పేరెంట్సే ముందుండి నడిపిస్తున్నారు. మ్యామ్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనము చదువుకుంటే మనకి సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తున్నారు. అది ఎలా అంటే మనం చదువుకున్న దాని బేస్ మీద పెట్టేసి ఇంకా వీళ్ళు చదువుకుంటున్నారు, ఉమెన్స్ చాలా డెవలప్ అవ్వాలి, there are equal to boys, ఇదో ఉమెన్స్ కూడా బాయ్స్తో పాటు ఈ సమాజంలో డెవలప్ అవ్వాలి.
ఆ పిల్లలని ప్రతి ఒక్క తల్లికి తండ్రికి అదొక బాధ్యతగా తీసుకుంటారు. వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళు ఎలా ఉన్నా నా బిడ్డ బాగుండాలి అనుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు అనుకొని ఇక్కడికి వస్తారు కదా. మనకి గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి చాలా వరకు మన అంతా ఇన్కమ్ స్టేట్ లో కొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే మన ఇన్కమ్ లెవెల్స్ ఎట్లా ఉంటాయి, మన వరకు సంబంధించినవి ఉంటాయి. ఎక్కువ రిచ్ గా ఉండే వాళ్ళు చాలా వరకు తక్కువ మందే ఉంటారు ఇక్కడ. అర్థమవుతుందా? సో మీ బాధ్యతను మీరు నిర్వర్తించాలి. విద్యార్థిగా మీరు ఇప్పుడు మీరు ఏం చేయాలి, ప్రతి ఒక్కళ్ళు లెక్చరర్స్ చెప్పేది వినాలి. విని ఎంతో కొంత నేర్చుకొని మనం సొసైటీకి ఉపయోగపడాలి.
నమస్కారం అండి. ఈరోజు కైండ్ హార్ట్ ఫౌండేషన్ అండ్ మరియు ఏఎస్ఏ స్టూడెంట్ అసోసియేషన్ తరపున ఇక్కడ డీకేడబ్ల్యూ కళాశాలలో ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఒక సభను ఆ, నడుపుతున్నారు. ఈ సభలో ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎందుకు అవసరం అనేది తెలుసుకునే దానికి గ్యాదర్ అయ్యాము. దీని గురించి చెప్పాలంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే everyone will have some talent and no one can be stopped by reaching their goal unless otherwise we try on our self అనేది ఇవాళ చెప్పాలనుకుంటున్న థీమ్ అన్నమాట. అంటే ఎప్పుడైతే మహిళలు సాధికారత సంపాదిస్తారో అది ఎప్పుడు జరుగుతుంది అంటే మహిళా విద్య ద్వారా. మహిళలు ఎప్పుడైతే మంచి విద్యను అభ్యసించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేటువంటి గోల్ని సాధిస్తే సాధించినప్పుడు మహిళ ద్వారా కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఆ కుటుంబం అభివృద్ధి చెందినప్పుడు సమాజం, సమాజం ద్వారా దేశం, ఆ తద్వారా మన దేశం అనేది అభివృద్ధి స్థాయికి చెందుతుంది. కాబట్టి మహిళలందరూ వాళ్ళకి కావాల్సినటువంటి ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఎలు ఎటువంటి గోల్స్ ని సాధించాలనుకుంటున్నారు అనేది వాళ్ళు సాధించడాలని చెప్పేసి కోరుకుంటూ మహిళా స్టూడెంట్స్ అందరికీ కూడా నా వర నా తరపున ఆల్ the best చెప్తూ ధన్యవాదాలు.